హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి Adabidda Nidhi పథకానికి సంబంధించి మనకు నేరుగా ఖాతాలలోకి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు డేట్ని అయితే ఫిక్స్ చేసింది. సో ఇక నుంచి ఈ తేదీ నుంచి అందరి ఖాతాలలోకి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే రాబోతున్నాయి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం మనకు ఒక కార్డు అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ కార్డు మనకు వస్తేనే ఇక్కడ నుంచి మనకు ఆ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే వస్తాయి. అయితే దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడిస్తారు, మనకి డైరెక్ట్గా ఖాతాల్లోకి ఎన్నో తేదీ నుంచి పడతాయి, కంప్లీట్గా అయితే ఈ వీడియోలో నేను మీకు అన్ని విషయాలను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకనంటే మీరు ఒకవేళ స్కిప్ చేసుకుంటూ వెళ్తున్నారనుకోండి, సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీరు కొన్ని పనులు అయితే చేయాలి, ఈ పథకానికి మీకు డబ్బులు పడక ముందు మీరు ఇవైతే చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అవి నేను మధ్య మధ్యలో చెప్తూ వస్తాను, సందర్భానుసారంగా చెప్తూ వస్తాను. సో అవి మీరు మిస్ అయిపోయారంటే అప్పుడు మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది రాకుండా ఆగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే వీడియో చూడండి. అప్పుడు మీకు ఈ విషయం అంతా కూడా క్లారిటీగా అర్థమైపోతుంది. కాబట్టి నేరుగా పథకానికి సంబంధించిన బెనిఫిట్ అనేది మీ ఖాతాలోకి అయితే వస్తుంది. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇప్పటి వరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంటుంది, దాన్ని మీరు క్లిక్ చేయండి. పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసినట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఈ యొక్క పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా Adabidda Nidhi పథకాన్ని అయితే తీసుకొస్తామని చెప్పారు. సో గత ప్రభుత్వం వచ్చేసి వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే మనకు నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలనైతే ఇస్తామని హామీ ఇచ్చి ఆ పథకాన్ని అయితే గత ప్రభుత్వం అమలు చేసింది. అయితే ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే నెలకి మనకు పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదిలో పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే నేరుగా అయితే వేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. అందులో భాగంగానే అర్హులను గుర్తించే ప్రక్రియను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులపైన అయితే పెట్టింది. ఈ సచివాలయ ఉద్యోగులు వచ్చేసి ఇప్పుడు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే మనకు దీనికి సంబంధించిన సర్వే అయితే చేస్తున్నారు. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ సర్వే అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ఏ పథకానికైనా అర్హత సాధించాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఉండాలి. ఇప్పుడు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వారిని ఎలా గుర్తిస్తారు? మనకు బిలో ప్రావర్టీ లైన్ అంటే బీపీఎల్ రేషన్ కార్డు అయితే మనకు ఉండాలి. సో ఈ కార్డు కలిగిన వారందరూ కూడా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవారని చెప్పేసి మనకు బీపీఎల్ రేషన్ కార్డుని మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సేమ్ అదేవిధంగా ఇప్పుడు మనకు ఈ పథకాలను అమలు చేయాలంటే ఖచ్చితంగా మనకు ఏదైనా సరే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్ని అర్హతలన్నింటినీ కూడా మనకు క్యాలిక్యులేట్ చేసి అన్నింటినీ కూడా రీసర్వే చేసి వాటి ప్రకారంగా మనకు ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే ఇచ్చేందుకు ఇప్పుడు కొత్తగా మనకు సర్వే అయితే ప్రారంభిస్తున్నారనమాట. సో ఈ సర్వేలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా మన యొక్క సచివాలయ ఎంప్లాయీస్ అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ సర్వేలో మనకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు సంబంధించి కుటుంబంలో ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారా లేదా, అండ్ మీకు రేషన్ కార్డు అనేది యాక్టివ్లో ఉందా లేదా, అలాగే మీ కుటుంబంలో ఒకవేళ ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళు ఎలాంటి ఉద్యోగం చేసుకునేవారు, అంటే ప్రభుత్వ ఉద్యోగుల, ప్రైవేటు ఉద్యోగుల, అలాగే వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా మీకు రేషన్ కార్డ్స్ అనేవి కూడా ఇక్కడ అడ్రస్ ఉన్నాయా లేవా, ఈ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తారు. మనకు ఖచ్చితంగా మీ యొక్క ఇల్లు అనేది రెంట్ హౌసా లేకపోతే మీకు సొంత ఇల్లా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అయితే మన దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటారు. మీకు కారు ఎంత కారు ఉందా లేదో చూస్తారు. అంటే నాలుగు చక్రాల వాహనం అనేది మనకు కనుక ఉన్నట్లయితే, ముఖ్యంగా కారు ఉన్న ప్రాబ్లం లేదు, కానీ ఎల్లో కలర్ బోర్డు అయితే మాత్రమే ప్రాబ్లం లేదు. వైట్ కలర్ బోర్డు ఉంటే ఈ స్కీమ్స్కి సంబంధించి మనకి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు రాదు. అలాగే మీకు సంబంధించినటువంటి కరెంట్ బిల్ అనేది మీకు ఎంత వస్తుంది, మూడు వందల యూనిట్ల కంటే తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ సర్వేకి సంబంధించి మన దగ్గరకు వచ్చి అడుగుతారనమాట. మొత్తం నోట్ చేసుకుంటారు, మొత్తం సర్వేలో డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారన్నమాట. సో తీసుకున్న తర్వాత వీటిని అయితే మనకు ఫిల్టర్ అయితే చేస్తారు. సో ఇవి ఎక్కడికైనా మ్యాచ్ అవుతున్నాయా లేదని చెప్పి చూస్తారనమాట. సో మీరు చెప్పింది చెప్పినట్టు వాళ్ళు నమ్మడం కాదు, మీరు చెప్పింది చెప్పినట్టు వాళ్ళు టైప్ చేసుకున్నా మీకు ఒకవేళ అర్హత కనుక ఉంటే మాత్రమే వస్తాయి, అర్హత లేకపోతే అంటే ఇప్పుడు ప్రతి దానికి కూడా మన ఆధార్ కార్డుని అయితే లింక్ చేసుకున్నారు కదా, సో ప్రతి దానికి ఆధార్ అయితే లింక్ అయిపోతుంది కాబట్టి మన ఆధార్ ద్వారా మనకేమైనా అనర్హత ఉంటే ఖచ్చితంగా దాన్ని అయితే తొలగిస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా చూస్తే మనకు సంబంధించినటువంటి మహిళలకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వయసు మధ్యలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారు, ఎంతమంది సంపాదిస్తున్నారు, ఎంతమంది జాబ్ చేస్తున్నారు, ఎంతమంది చేయడం లేదు, ఈ డీటెయిల్స్ అన్నిటి ప్రకారంగా లెక్కలు అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని ఎంటర్ చేసేటప్పుడు ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వారందరినీ కూడా క్యాలిక్యులేట్ చేసి డిసైడ్ చేస్తుంది. సో వీళ్ళు అర్హులు, వీళ్ళు అర్హులు కాదు అని చెప్పేసి. సో ఎవరికైతే ఈ విధంగా డిసైడ్మెంట్ చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబిలిటీలోకి తీసుకొస్తుందో వారికి మాత్రమే ఇక నుంచి ఈ పథకం అయితే వస్తుంది. సో ఈ పథకమే కాదు, ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇచ్చిన తర్వాత మనకు అన్ని పథకాలకు కూడా ఈ కార్డు అయితే ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు మనకు ఆధార్ కార్డులో ఎలాగైతే మన యొక్క వేలిముద్రలు అండ్ ఐరిస్ ఇవన్నీ కూడా మనకు స్టోర్ అయినాయి, మన అడ్రస్ ప్రూఫ్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఎలాగైతే ఉన్నాయో సేమ్ అదేవిధంగా ఫ్యామిలీ బెనిఫిట్ బెనిఫిట్ కార్డులో మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అంటే మనం అర్హులమే కాదా, మనకు సంబంధించినటువంటి ఇన్కమ్ ప్రూఫ్ ఎంత ఉంది అంటే మనకు వార్షిక ఆదాయం వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయలు. సో ఈ విధంగా మనకు అన్ని కేటగిరీల్లో చెక్ చేసి ఈ కార్డును అయితే ఇస్తారు. ఈ కార్డు ఉంటే మీరు ఏ స్కీమ్కైనా ఎలిజిబుల్ లెక్క అనమాట. సో ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అన్ని పథకాలకి అర్హులు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అన్ని పథకాలకి అర్హులు కాదు. సో ఈ కార్డు ఉన్న వారికి అన్ని పథకాలు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ అయితే చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మనకు డిసెంబర్ పదహైదు తారీఖు నుంచి ఈ సర్వే అయితే స్టార్ట్ చేశారు. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ సర్వే అనేది మనకు త్వరలో మనకు ముగిచ్చేసి అనంతరం మనకు ఈ పథకానికి సంబంధించినటువంటి మనకు ఒకేసారి, బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి నెల నెల ఇస్తామని స్టార్టింగ్లో చెప్పారు. కానీ ఒకేసారి అయితే ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు మొగ్గు అయితే చూపుతుందన్నమాట. ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సో మనకు అర్హులను అయితే గుర్తించే పనిలో ఉన్నటువంటి సచివాలయం ఎంప్లాయీస్ ద్వారానే మనకు కొన్ని ప్రూఫ్స్ అయితే మనకు ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలంటే ration card, Aadhaar card. Aadhaar కార్డుకి ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ఆ మొబైల్ నెంబర్ లింక్తో పాటుగా ఆధార్ కార్డుకి వచ్చేసి మీకు బ్యాంక్ అకౌంట్ కూడా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అయి ఉండాలి. ఇవి రెండు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అండ్ మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అయితే మీరు తీసుకోవాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది మనకు ఏ నెట్ సెంటర్కి వెళ్ళి అడిగినా సరే వాళ్ళు ఇస్తారన్నమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు వచ్చేసి caste to income proof. So వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ అయితే మనకు ఉంటే ఈ ప్రూఫ్తో సరిపోతుంది. వాళ్ళు మీ ఇంటికి వచ్చి అడిగినప్పుడు ప్రతిదీ కూడా మీరు క్షుణ్ణంగా చెప్పండి, ఉన్నది ఉన్నట్టే చెప్పండి. మీకు కరెంటు బిల్ అడిగితే మీరు అయితే డైరెక్ట్గా ఇవ్వండి. గత మనకు ఆరు నెలల క్రితం వరకు ఆరు నెలల నుంచి మాత్రం డేటా తీసుకుంటారు. మనకు మూడు వందల యూనిట్లు కానీ కరెంటు బిల్లు కానీ దాటితే మాత్రం ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో మనకు పథకాన్ని అయితే తీసివేస్తారనమాట. సో మనకు కరెంట్ అనేది ఒక రెండు మూడు నెలల నుంచి వస్తుంటే ప్రాబ్లం లేదు. గత ఆరు నెలలుగా అయితే చెక్ చేస్తారు. ఆరు నెలలుగా వస్తేనే మనకు ప్రాబ్లం అయితే ఉంటుంది, కానీ మధ్యలో అయితే ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా మొత్తంగా ఫైనల్గా Adabidda Nidhi పథకానికి సంబంధించి మనకు ఫైనల్ ఎలిజిబిలిటీ అనేది రిలీజ్ చేసి అనంతరం మహిళల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదలైతే చేస్తారండి. అయితే ఈ బెనిఫిట్తో పాటు కూడా ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది అంటే అరవై సంవత్సరాల వయసు మధ్యలో డ్వాక్రా గ్రూప్స్లో ఉంటారో అటువంటి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ ఫోన్ కూడా ఇవ్వాలని చెప్పేసి మనకైతే గుడ్ న్యూస్ అయితే ఇస్తుందన్నమాట. సో మొత్తంగా ఈ స్మార్ట్ ఫోన్ వచ్చేసి డ్వాక్రా మహిళలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు తిరిగి లోన్లు చెల్లించేదానికి సకాలంలో ఈ యాప్ల ద్వారా అయితే వాళ్ళు చెల్లించుకునే దానికి అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్, వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలను కూడా సోషల్ మీడియాలో పెట్టుకుంటూ అఫిలియేట్ అఫిలియేటెడ్ మార్కెటింగ్ అనమాట. సో మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్లలో వాటిలో అమ్ముకునే విధంగా వీళ్ళు తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమై గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో మొత్తంగా సంక్రాంతి కానుకగా ఈ మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు, అలాగే ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ను కూడా అయితే పంపిణీ చేస్తారు. తొలుత మనకు క్రిస్మస్ కానుకగా అయితే వేస్తామని చెప్పారు. కానీ దీనికైతే మనకు డేట్ అయితే మనకు మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సర్వే అనేది ఇంకా రన్నింగ్లో ఉంది కాబట్టి సర్వే అనేది కంప్లీట్ అయిన తర్వాతే మనకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఈ సర్వే పూర్తయిన తర్వాత డబ్బులు అయితే వేయబోతున్నారు. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.